ఇవాళ కనుక ఇది కొయ్యకపోతే ఇంకా కోసినా వేస్ట్ అయ్యేది, చెట్టుకే వదిలేయాల్సి వచ్చేది. హలో అండి, అందరికీ నమస్తే. ఈ ఒక బీరకాయ ఉంది కదా, దానికి తోడని ఇంకో 2 బీరకాయలు తీసుకొచ్చాను. కట్ చేసాక తెలిసింది, అంటే గింజ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా కాయ చూడండి చాలా పొడుగొచ్చింది, బాగుంది కాయ. ఈ పాదు ఎక్కడుందో చూసి దాన్ని కొంచెం మంచిగా చేసుకోవాలి. కాయ చేదు లేదండి, చాలా బాగుంది. ఇంక వాళ్ళు కొయ్యకపోతే ఇంకా కోసిన వేస్ట్ అయ్యేదన్నమాట, అంటే ముదరడానికి రెడీ అవుతుంది. ఇంకా విరజాజులు చూసారా అసలు ఎన్ని పూలు ఉన్నాయో అసలు. అన్నీ కోసుకొని కనకాంబరాలు వేసి మాల కట్టుకున్నాను. ఇవిను సెంటు సన్నజాజులు, చెట్టు వెరైటీ, బుష్ వెరైటీ విరజాజి అండి, చాలా బాగుంది. దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇంక ఇది మన 365 డేస్ మల్లె చెట్టు అనమాట. ప్రతి సంవత్సరం కూడా, సంవత్సరం అంతా కూడా మనకి మొగ్గలు అనేది వస్తూనే ఉంటుంది. ఒకటో రెండో, అదిగోండి ఒక పువ్వు వచ్చింది. విరజాజులు కోసాను, సెంటు సన్నజాజులు కోసాను, కొన్ని కనకాంబరాలు కూడా కోసుకున్నాను అనమాట. ఇంక చూసారా కలర్ ఎంత బాగుందో, బంతి పువ్వు బయటకు వచ్చింది, చుట్టూ మొగ్గలు వచ్చినాయి చక్కగా. అదిగోండి కొన్ని విరజాజులు, కొన్ని సెంటు సన్నజాజులు, ఒక మల్లె మొగ్గ, కొన్ని ఎర్ర కనకాంబరాలు, కొన్ని ఆరెంజ్, కొన్ని ఎల్లో, ఒకే ఒక్క దొండకాయ వచ్చింది. ఇదే ఈరోజు కూర కోసం చేసుకున్న చిన్న హార్వెస్ట్. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా పూలన్నీ కలిపేసి మాల కట్టేశానండి. కనకాంబరాలతో కలిపి మాల కట్టుకుంటే భలే ఉంటుంది కదా. ఇదిగోండి కడితే ఇంత మాల అయ్యింది. Bye bye.